Many of the toppers in group one you see చాలా వరకు UPSC టాపర్స్గా కూడా నిలిచారు. అండ్ UPSC ప్రిపేర్ అయిన వాళ్ళు కూడా చాలామంది మనకు గ్రూప్ వన్లో కనిపిస్తున్నారు.
Yes
so మీరు UPSC ప్రిపేర్ అయ్యారా? UPSC ఎగ్జామినేషన్స్ ఇచ్చారా? అంటే what's your journey regarding U P S C?
sir, actually sir నా నా జర్నీ స్టార్ట్ అయింది UPSC ప్రిపరేషన్తోనే. ఇనీషియల్గా యూపీఎస్సీనే నా గోల్గా పెట్టుకొని స్టార్ట్ చేశాను. ఎందుకు అనంటే అప్పటికి మన తెలంగాణ గ్రూప్ వన్ నోటిఫికేషన్ గురించి అంత క్లారిటీ, సర్టనిటీ లేదు. సో నేను కోచింగ్ తీసుకుంది కూడా యూపీఎస్సీకే కోచింగ్ తీసుకున్నాను. ఇనీషియల్గా UPSC టూ అటెంప్ట్స్ ఇచ్చాను. దాని తర్వాత ఎప్పుడైతే మనకి తెలంగాణలో ప్రాపర్గా గ్రూప్ వన్ ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నారు అనే సిగ్నల్స్ కనపడ్డాయో అప్పుడు I shifted my focus towards group one.